కానీ ఎంత మాత్రం కూడా సాధ్యం కాదు. యోసేపు 13 సంవత్సరాలు భయంకరమైనటువంటి ఆ యవ్వన కాలము నుండి 17 సంవత్సరాల నుండి 13 సంవత్సరాలు ఎంతో వేధించబడ్డాడు, శోధించబడ్డాడు, తరమబడ్డాడు, దూషించబడ్డాడు, కొట్టబడ్డాడు, అందరూ చచ్చిపోయారు అనుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో నుండి దేవుడు మరలా ఒక 13 సంవత్సరాల తర్వాత యోసేపుని, సహనముతో ఉన్న యోసేపుని, ఏదో దేవుడు బెనిఫిట్స్ ఇస్తాడు, రాజుని చేస్తాడు, లేదా ఫరోము ఆ యొక్క ప్రధానమంత్రిని చేస్తాడని ఎప్పుడు ఎదురు చూడలేదు. కానీ దేవుని వాక్యముతో నమ్మకంగా ఉన్నాడు. అందుకే ఆఫ్టర్ 13 years అతను పైకి లేపాడు. ఎంత పైకి లేపాడు తెలుసా? ప్రపంచమంతా కూడా అతని వైపే చూసేలా దేవుడు చేశాడు. ప్రపంచమంతా కూడా అతని వైపే చూస్తా ఉంది. దేవుడు చేస్తే అంత బలంగా చేస్తాడు. కానీ ఈ బిట్వీన్ గ్యాప్లో కొంచెం ఓపిక, కొంచెం సహనం మనకు ఖచ్చితంగా ఉండాలి సోదరులారా. తొందరపడిపోకూడదు. ఏమీ లేదు మా జీవితంలో, అయిపోయింది, ఒంటరి అయిపోయాము, ఓ మాకు ఏం అర్థం అవ్వట్లేదు, మా బ్రతికి ఎలాగైపోయింది, స్టడీస్ విడిచిపెట్టేశాము.